నమస్తే, welcome to our channel. Srimanthudu మూవీలో మహేష్ బాబు డైలాగ్ అందరికీ గుర్తుండే ఉంటుంది. ఊరు మనకి చాలా వస్తుంది, ఎంతో కొంత మనం తిరిగిచ్చేయాలి, లేదంటే లావైపోతామని. అయితే ఇదంతా కేవలం సినిమా, సినిమాల్లో మాత్రమే ఇలాంటి వాళ్ళని చూస్తాము అనుకుంటాం కదా, బట్ కాదండి. రియల్ లైఫ్లో కూడా కొంతమంది ఊరు మీద మమకారంతో ఎన్నో చేస్తూ ఉంటారు. ఎంత ఉన్నత శిఖరాలకి ఎదిగినా సరే మళ్ళీ తిరిగి వచ్చి ఊరికి చేస్తూనే ఉంటారు మంచి. అయితే ఎందుకు ఇదంతా చెప్తున్నాను అనుకుంటున్నారా? ప్రస్తుతం అలాంటి ఒక వ్యక్తినే ఈరోజు నేను మీకు పరిచయం చేయబోతున్నాను. ఆయనే శ్రీకాకుళం జిల్లాకి చెందినటువంటి గోపి కళ్యాణ్ శ్రీనివాస్ చక్రవర్తి నంబాల. ఈయన పుట్టింది పెరిగింది అంతా కూడా శ్రీకాకుళం జిల్లాలో ఉండే గోపీనగర్లో. కానీ ఈయన అమెరికా వెళ్ళిన తర్వాత కూడా ఈయనకి ఊరి మీద ఉండే మమకారంతో ఎంతో మంచి పనులు చేస్తున్నారు. అంతేకాదు, ఊర్లో ఒక ఆంజనేయుని గుడిని కట్టి తనకున్న ఆస్తిలో ఎయిటీ పర్సెంట్ ఆస్తిని ఆ గుడికే దారాదత్తం ఇచ్చారంటే ఎంత గొప్ప వ్యక్తిత్వం అయి ఉండాలి కదా. మరెందుకు ఆలస్యం, ఆయన ఇంకా ఇలాంటి మంచి పనులు ఎన్నో చేస్తామంటున్నారు. సో ఈ రోజుల్లో ఇంట్లో వాళ్ళనే పట్టించుకోవట్లేదు, మరి ఇలాంటి వ్యక్తుల కోసం తెలుసుకోవడం సమాజానికి చాలా అవసరమని నేను అనుకుంటున్నాను. కాబట్టి ఆ వ్యక్తిని మీకు కూడా పరిచయం చేసిస్తున్నాను. సో మనతో పాటు ఉన్నారు, మాట్లాడదాం. సార్ నమస్తే, ఎలా ఉన్నారు?
నమస్తే. బాగున్నా బాగున్నా.
బాగున్నారు. సార్, అసలు ఈ రోజుల్లో ఫస్ట్ మనం చెప్పుకోవాలంటే ఇంట్లో వాళ్ళని పట్టించుకోవట్లేదు. ఫ్యామిలీ మెంబర్స్ని కన్నా పేరెంట్స్ని చూసుకోవడానికే చాలా వరకు ఈ రోజుల్లో ఉన్నటువంటి పిల్లలు అస్సలు ఇష్టపడట్లేదు. అలాంటిది మీరు ఎక్కడో అమెరికాలో ఉంటూ మీ ఆస్తిలో ఎయిటీ పర్సెంట్ ఈ ఊరు కోసం ఇచ్చేశారు అని విన్నాను. సో అసలు మీ బ్యాక్గ్రౌండ్ ఏంటి, ఎలా మీ జర్నీ స్టార్ట్ అయ్యింది, ఒకసారి ఏంటి చెప్తారు?
మా నాన్నగారి పేరు డాక్టర్ నంబాల కృష్ణచంద్రరావు. ఆయన రెండు వేల పన్నెండులో పరమ పరమపదించారు. నేను పంతొమ్మిది వందల డెబ్భై రెండులో ఈ ఊర్లో మా నాన్నగారు ఒకసారి వచ్చి ఇక్కడ పిక్నిక్ అన్న జరుగుతుండేది, లయన్స్ క్లబ్లో ప్రెసిడెంట్గా ఉంటున్న సమయంలో ఈ ఊరు చూసి, అప్పుడు పదో ఇరవయో ఇల్లు ఉంటుండేవి. ఇది చూసి ఈ ఊరిని ఎలాగన్నా మనం దత్తత తీసుకొని దీన్ని డెవలప్ చేయాలని అనుకొని అప్ప అప్పుడు ఉన్న చీఫ్ మినిస్టర్ జలగం వెంగళరావు గారిని తీసుకొచ్చి ఈ ఊరికి శంకుస్థాపన చేసి, ఆ రోజు మా నాన్నగారికి మనసులో ఏం కలిగిందో నాకు తెలియదు, దైవ సంకల్పం వల్ల నా పేరు పెడదామని ఆయన అనుకొని గోపీనగర్ అని పేరు పెట్టారు దీనికి,
సో అంటే ఈ విలేజ్ పేరు కూడా మీ పేరు మీదే వచ్చింది.
నా పేరే.
ఓకే.
అప్పుడు ఆ పేరు పెట్టేశారు. ఈ ఊరికి కరెంటు, ఈ ఊరికి రోడ్లు, ఈ నుయ్యి, బడి, పోస్ట్ ఆఫీసు, ఈ ఊరికి ఒక ఐడెంటిటీని తెచ్చిందే మా నాన్నగారు. మేము పంతొమ్మిది వందల డెబ్బై ఐదులో ఈ ఊరు కొంచెం డెవలప్ అవుతుంటే శ్రీకాకుళంలో ఉన్న వాళ్ళం ఇక్కడికి వచ్చేసాం. వచ్చేసి ఇంకా ఈ ఊరు ప్రజలతో చిన్నప్పటి నుంచి ఇక్కడ ఉన్న వాళ్ళందరితో ఆడుకోవడం, పాడుకోవడం, చెట్లు ఎక్కడం, జీడిపళ్ళు తినడం, మామిడి పళ్ళు తినడం, నేరేడు పళ్ళు తినడం, మొత్తం మొత్తం సెయింట్ జోసెఫ్ కాన్వెంట్లో చదువుకున్నాను.
సో అంటే మీ బాల్యం మొత్తం ఇక్కడే ఉందా? ఓకే. చదువుకున్నది? ఓకే.
ఇక్కడ ఆడుకునేవాళ్ళం. సాయంత్రం కుస్తీ పట్టీలు, రాళ్ళు ఎత్తడాలు, అవి ఎత్తడాలు, మాకంతా పోటీ.
ఓకే. సో అవన్నీ ఇప్పుడు మీకు గుర్తున్నాయి.
అవన్నీ ఈ ఊర్లతోనే, ఈ ఊర్లోనే ఇక్కడ ఇవన్నీ విపరీతమైన చెట్లు ఉండేవి, కొన్ని లక్షల చెట్లు ఉండేవి. అన్నింట్లో ఈ ఊర్లో ప్రతి క్షణం ఎక్కడ తిరుగుతున్నా ఈ ఊరు నాకు ఇచ్చిన తెలివితేటలు, మా నాన్నగారు తెలివితేటలు అఫ్కోర్స్ నాకు వచ్చాయి, ఆయనే నాకు మొట్టమొదటి గురువు. కానీ ఈ ఊర్లో నేర్చుకున్న రకరకాల తెలివితేటలు, ఈ అడవిలో పెరిగి ఈ మనుషులతో తిరిగి నేను ఈ అడవిలో రకరకాల కొత్త కొత్త టెక్నిక్స్ నేర్చుకొని దాన్ని చదువులో ఉపయోగించుకొని బాగా చదువుకున్నా.
ఏం చదువుకున్నారు అసలు? ఎక్కడ చదువుకున్నారు?
M A history, M A public administration, MPhil, M B A యూఎస్లో చదివాను.
బాబాయ్ ఉన్నవన్నీ చదివేసినట్టున్నారు.
<laughs> అంతలేదు, లేదు లేదు M A history, M A public administration ఇక్కడే చదివాను, ఎంఫిల్ ఇక్కడే చదివాను, యూఎస్లో ఎంబీఏ చేశాను.
సో ఇవంతా కూడా యూఎస్ లో కంప్లీట్ చేశారా? ఓకే. ఓకే. ఎంబీఏ చేశారు. సో యూఎస్ లో సెటిల్ అయిపోయినారా?
యూఎస్లో సెటిల్ అయ్యా. అయితే గత పాతిక సంవత్సరాల నుంచి నేను రాలేదు కొన్ని కారణాల వల్ల. అంటే జీవితంలో డెవలప్ అయ్యి ఊరికి ఏదో చేయాలని ప్రతి క్షణం ఊరు వాళ్ళతో రోజు మాట్లాడుతుంటాను నేను. రోజుకి ఒక
ఎంత బిజీ ఉన్నా ఊర్లో ఉన్న వాళ్ళతో కాల్ చేస్తారు.
రోజు మాట్లాడతా, రోజు ఒక యాభై అరవై కాల్స్ మాట్లాడుతుంటాను అక్కడి నుంచి.
అయ్య బాబాయ్, ఊరు మొత్తం మాట్లాడతారు అయితే.
ఊరు అంతా మాట్లాడుతుంటాను, ఇదిగో వీళ్ళందరితో మాట్లాడుతుంటాను ఫోన్లు చేసి, ఇక్కడ ఉన్న వాళ్ళందరితో మాట్లాడుతుంటాను.
ఓకే.
అయితే మా ఆవిడ, తన పేరు రమావనజ మాధురి, తను రాముడు భక్తురాలు. ఇలాగ ఊరు వెళ్దాం అనుకుంటున్నానంటే వెళ్ళండి అన్నాను. సరే రాముడు భక్తురాలు కదా, మనం ఊరు వెళ్తున్నాం, ఊరికి మనం దగ్గరుండి ఏం చేయలేకపోతున్నాం, ఊరికి ఏం చేయాలి ఏం చేయాలి అనుకుంటున్నప్పుడు సరే నేను లేని లేని సమయంలో ఊరిని ఎవరు చూస్తారు అంటే ఆంజనేయ స్వామి గుర్తు. నాకు చిన్నప్పటి నుంచి ఆంజనేయ స్వామి చాలా ఇష్టం. నా కారు మీద, నా బలి బండి మీద ఎక్కడికి వెళ్ళినా ఆంజనేయ జెండాలు పరిగెట్టడం, జై ఆంజనేయ అనుకుని యుద్ధాలు చేయడం అవన్నీ చేస్తుండేవాడిని.
ఓకే.
నాకు ఇక్కడ అంటే ఊర్లో భీముడు అని పేరుంది, అల్లరుడు అని పేరుంది, చాలా రకాల పేర్లు ఉన్నాయి. కానీ ఆ ఆంజనేయ స్వామి అంటే చాలా ఇష్టం కాబట్టి, చాలా ఇష్టం, మామూలు ఇష్టం కాదు. సడన్గా ఒక అర్ధరాత్రి లేచిన తర్వాత ఆంజనేయ స్వామితో పాటు ఊరు వెళ్దాం అనుకున్నాను అంతే. వెంటనే నా భార్య కూడా తప్పకుండా వెళ్ళండి అని నా ఫ్రెండ్ అయిన కిషోర్, శరత్ బాబు గారు చిన్న తమ్ముడు కిషోర్, కిషోర్ దీక్షిత్, తనకు ఫోన్ చేశాను. ఊర్లో ఇక్కడ ఉన్న పూజారి బాల అని, దువ్వాడ శ్రీనివాసరావు అని వీళ్ళందరికీ ఫోన్ చేసి అసలు మొట్టమొదట యాభై అడుగుల పాలరాతి విగ్రహం తెద్దాం అనుకున్నాం ఇక్కడ ఇక్కడికి ఈ ఈ ఈ స్థలంలోనే.
ఇక్కడ
కానీ ఇక్కడున్న మందిరంకి యాభై అడుగుల పాలరాతి విగ్రహం ఇక్కడ ప్లేస్ సరిపోదు.
సరిపోదు. ఎందుకని ఈ ప్లేస్ లోనే నిర్మించాలనుకున్నారు గుడి?
ఎందుకంటే నే అదే చెప్పాను కదా, నేను లేని సమయంలో ఊరిని ఎవరు కాపాడతారు? దేవుడు తప్పిస్తే ఇంకెవరు కాపాడగలరు?
అవును.
అందుకే అభయాంజనేయుని పెట్టాను.
ఓకే.
వీరాంజనేయుని పెట్టలేదు, లేకపోతే రుద్రాంజనేయుని పెట్టలేదు. అభయాంజనేయుని పెట్టాను. ఏంటంటే ఊరు వాళ్ళు దేవుడి దగ్గరికి వచ్చి దేవుడు కళ్ళల్లో చూసి మమేకం అయిపోయిన తర్వాత కోరుకున్న కోరికలు తప్పకుండా దేవుణ్ణి నెరవేరిస్తే మళ్ళీ మళ్ళీ దేవుడి దగ్గరకు వచ్చి దేవుడు ఆశీర్వాదంతో వాళ్ళు అనుకున్నవన్నీ జరుగుతాయి, నేను లేనప్పుడు దేవుడు వాళ్ళని చూసుకుంటాడని ఆంజనేయ స్వామిని పెట్టాను. అది దాని వెనక ముఖ్య ముఖ్యోద్దేశం.
సో ఈ విగ్రహం కోసం కూడా నేను చాలా విన్నాను. సో పంచలోహాలతో తయారు చేశారు. దాదాపు రెండు వందల కిలోల బరువు, నూట ఎనభై ఏడు కిలోల వెయిట్ ఉంటుంది.
నూట ఎనభై ఏడు కిలోలు
సో అసలు ఏమేమి అంటే పంచలోహాలు అంటే ఎంతెంత తీసుకున్నారు, ఏంటి అసలు విగ్రహం స్పెషాలిటీ?
పంచలోహాలు బంగారం, వెండి, ఇనుము, రాగి, ఇత్తడి పంచలోహాలు. ఇది కుంభకోణంలో తయారు చేసింది.
కుంభకోణం నుంచి.
కుంభకోణం మా ఫ్రెండ్ కిషోర్ దీక్షిత్ అని చెప్పాను కదా, తను లేకపోతే ఈ విగ్రహం ఈరోజు ఇంత అందంగా ఇంత దైవత్వంతో ఇక్కడ మేము ప్రతిష్ఠ చేసే అవకాశం ఉండేది కాదు.
ఓకే.
తన వల్లే ఇదంతా జరిగింది. సో తను దానికి ఉత్తరాధికారం పత్యం తీసుకొని ఇదంతా జరిగేటట్టు. డబ్బు నేను ఎంత పెడుతున్నాను అన్నది కాదు ముఖ్యం, నా వెనకన వీళ్ళు ఒక మహా సైన్యం, నా ఊరు. నేను ఊరికి ఏమిచ్చాను అన్నది ఇప్పుడు ఆలోచించను. సో ఊరు నాకేమిచ్చిందా అన్నది ఇప్పుడు ఆలోచించను, నేను ఊరికి ఏమిచ్చాను అన్నదే ఆలోచిస్తాను. ఎందుకంటే వీళ్ళు లేకపోతే నేను లేను. మా నాన్నగారు గోపీనగర్ అని పేరు పెట్టేశారు, కానీ వీళ్ళెవరూ లేకపోతే ఒక ఊరు అంటే ఒక ప్రదేశం, అందులో ఒక ఆర్గానిక్ గ్రోత్ ఉండాలి. ఆ ఆర్గానిక్ గ్రోతే ఈ ప్రజలు.
అవును.
ఆ ప్రజలు లేకపోతే నేను నేను ఎంత నా పేరున్నా సరే ప్రజలు ఉంటేనే కదా.
అవును.
ఇప్పుడు మీరున్నారు, మీది ఏ ఊరు అంటే ఏం చెప్తారు? ఏదో ఒక ఊరు చెప్తారు. కానీ మీ పేరు మీద ఉన్న ఊరు ఎక్కడన్నా ఉందా?
ఉండదు.
కొన్ని కోట్ల.
అదృష్టం అసలు అందరికీ దక్కనే దక్కదు.
అది అది మా నాన్నగారికి ఆ రోజు కలిగిన దైవ సంకల్పం వల్ల పెట్టిన పేరు వలన నాకు ఈ అదృష్టం ఈరోజు సంక్రమించింది. అది
సరే, గుడి అందరూ నిర్మిస్తారు సార్, ఎందుకంటే ఈ మధ్యకాలంలో మనం చాలా చూస్తున్నాము, దైవభక్తి ఉన్న ప్రతి ఒక్కరూ వాళ్ళకి డబ్బులు ఉంటే గుడిని అయితే నిర్మిస్తున్నారు. బట్ మీకున్న ఆస్తిలో ఎయిటీ పర్సెంట్ గుడికే దారాదత్తం ఇచ్చారని విన్నాను, వాస్తవమా?
ఆస్తి అదేం పెద్ద విషయం, నేనేమన్నా పట్టుకెళ్ళిపోతానా? ఆస్తి నాతో పాటు పట్టుకెళ్ళిపోగలనా? భూమి ఏ dust to dust, ashes to ashes అని ఇంగ్లీష్లో కొటేషన్ ఉంటుంది. భూమిలో వచ్చాం, భూమిలో కలిసిపోతాం. ఆ భూమిని మన భూమా? అదేమన్నా మా నాన్న సంపాదించారు, నాకు ఇచ్చారు. నేనేమన్నా సంపాదించి సంపాదించిందా? నేను సంపాదించింది ఇచ్చేమన్నా ఇచ్చేస్తా. ఇప్పుడు నెక్స్ట్ ప్రాజెక్ట్ ఒకటి అనుకుంటున్నా. నేను అనుకున్నది అమెరికాలో జరిగితే రెండు మూడు వందల కోట్లు పెట్టి ఇక్కడ ఒక రాముని దేవాలయం నిర్మిస్తా. ఇంతవరకు భూప్రపంచంలోనే అటువంటి దేవాలయం ఎవరికీ లేదు. రాముడి దేవాలయం ఎక్కడ లేదు. హిందూ అన్నవారు ఎవరన్నా సరే హైందవ మతంలో ఉన్న ఎవరన్నా సరే నేను చనిపోయే ముందు గోపీనగర్లో ఉన్న రామాలయాన్ని ఒక్కసారన్నా దర్శించుకునే చనిపోవాలని కోరుకునేటట్టు చేస్తాను.
హ్మ్.
దానివల్ల నా ఊరు, నా ప్రజలు, వాళ్ళ quality of life, standard of living, ఈ చుట్టుపక్కల ఎంప్లాయ్మెంట్ జనరేషను, ఈ ఊరు ఫేసే మార్చేస్తాను.
హ్మ్.
భారతదేశం అనే ఈ మ్యాప్లో గోపీనగర్ అనే మహాపట్టణం, గోపీ నగరం ఇది.
హ్మ్.
ఇది ఒక కుగ్రామం కింద, ఒక టౌన్ కింద, లేకపోతే ఒక కార్పొరేషన్ కింద కాదు, ఒక మహానగరం కింద తయారు చేయాలి. అది కూడా ఆంజనేయ స్వామి శ్రీకారం చుట్టించాం.
హ్మ్.
ఈ సంకల్ప బలంతో రాముల వారిని తీసుకొచ్చి దీన్ని మహానగరం కింద మార్చడానికని నేను సంకల్పం తీసుకున్నాను. దానికి మా ఊరి ప్రజల ఆశీర్వాదం, భగవంతుని ఆశీర్వాదం, మీ అందరి ఆశీర్వాదంతోనే ఏ క్షణం ఈ రోజు నేను అమెరికా వెళ్తున్నా ఇరవై ఆరున ఇరవై ఆరు నేను అనుకున్నది జరిగితే ఇరవై ఏడు మళ్ళీ వచ్చేస్తాను, వెంటనే మొదలు పెడతా ఈ కార్యక్రమం.
ఓకే. మీరు చెప్తా ఉంటే నిజంగా ఈ రోజుల్లో కూడా ఇంత గొప్ప ఆలోచనలు ఉంటాయి అనిపిస్తుంది. ఎందుకంటే డబ్బున్న వాళ్ళందరూ ఎలా ఆలోచిస్తారంటే వాళ్ళు డెవలప్ అవ్వాలి, సో వాళ్ళ ఫ్యామిలీస్ డెవలప్ అవ్వాలి అని చూస్తారు.
కరెక్ట్,
కానీ ఎక్కడో పుట్టి పెరిగిన ఊర్లో మనం డెవలప్మెంట్ చేయాలి, డెవలప్ చేయాలి అని విన చూడరు. సో ఇలాంటి ఆలోచన అందరికీ ఉండాలి అంటే మీరు అసలు ఏం చెప్తారు వాళ్ళంటి వాళ్ళందరికీ?
మంచి క్వశ్చన్. వాళ్ళందరూ ఎందుకు ఆలోచించట్లేదు అంటే వాళ్ళ పేరు మీద ఎవరికి ఊరు లేదు,
అంటే మీ పేరు మీద ఊరుంది కాబట్టి ఆలోచిస్తారా, లేదంటే ఆలోచించరా?
అంతే కదా. నా ఊరు, నేను వాళ్ళు ఒకటే, మేము అందరం మా శరీరాలు వేరు కానీ మా ఆత్మలన్నీ ఒకటే. నేను నవ్వితే వాళ్ళు నవ్వుతారు, వాళ్ళు ఏడిస్తే నేను ఏడుస్తా, అంతే
అంటే ఊరితో ఇంత అటాచ్మెంట్ ఉంటుందా అనిపిస్తుంది మీరు చెప్తా ఉంటే నిజంగా.
ఉంటుంది. మీరు చూస్తున్నారు కదా ప్రత్యక్షంగా,
సో నిజంగా నాకైతే నవ్వాలనిపించట్లేదు. రియల్ గా ఇలాంటి క్యారెక్టర్స్ అన్ని మేము మూవీలో చూస్తాము సీరియస్లీ.
దానికి నిదర్శనం ఇదే.
సో చాలా హ్యాపీగా అనిపిస్తుంది మీలాంటి వాళ్ళు కూడా ఇంకా ఇలాంటి సొసైటీలో ఉన్నారా అని చెప్పి.
నేను నేను ఈ అనంతకోటి సమిధాల్లో ఒక చిన్న సమితిని అంతే. నా తర్వాత ఇంకొకరు వస్తారు, ఇంకొకరు తర్వాత నేను కాకపోతే ఇంకొకరు చేస్తారు. కానీ ఇప్పుడు నేను చేసే ఈ మానవ జన్మ, ఇప్పుడు నేను ఎన్నో కిమ్ క్రిమి కీటకాల జన్మలు ఎత్తి ఈరోజు మానవ జన్మ ఎత్తాను కాబట్టి ఈ జన్మకి ఈ సార్థకత కలిగించాలని దేవుడు నిర్ణయించాడు. Man proposes, God disposes.
So అడగకూడదు కానీ మళ్ళీ అడుగుతున్నాను. సో మీరు ఇచ్చినటువంటి అసెట్స్ వాల్యూ ఎంత ఉంటుంది ఊరు కోసం కానీ లేదా ఈ గుడి కోసం కానీ?
దేవుడికి వాల్యూ కట్టేటంత గొప్పవాడిని నేను ఎప్పుడూ అవ్వలేను, అవ్వాలని కూడా కోరుకోవట్లేదు. అది దేవుడిది, దానికి వాల్యూ కట్టేటంత శక్తి నాకు లేదు. నేను ఇప్పుడు ఈ ఇప్పుడు కూడా ఇంతే చేశాను అనుకుంటాను.
సరే, నిజంగా ప్రౌడ్గా అనిపిస్తుంది. ఇంత ఉన్నతంగా మీరు ఆలోచిస్తున్నారు, కానీ మన సొసైటీలో ఒకవైపు చూస్తే కన్నా పేరెంట్స్ని కూడా పట్టించుకోలేని సిచ్యువేషన్స్లో చాలా మంది ఉన్నారు.
ఏమో మా నాన్నగారు అయితే మా నాన్నగారు అయితే నన్ను మా నాన్నగారు నా మనసులో పెట్టిన భావం ఏంటంటే, ఎప్పుడు మనం మనం ఏం చేస్తున్నాం ఊరు కోసం అన్నదే నా మనసులో ఎప్పుడు పెట్టారు.
సో అట్లాంటి వాళ్ళకి అసలు ఏం చెప్తారని? మనం బాగుండాలి, మనతో పాటు పది మంది బాగుండాలి,
అది కాదు, మన ఊరు బాగుంటే చాలు, మనం ఏమైపోయినా పర్లేదు, ఊరు బాగుండాలి అంతే.
ఊరు. ఓకే, సో ఇదొక కొత్త కాన్సెప్ట్ అనమాట.
ఎప్పుడు మనం బాగుండాలి అందరు కాదు, మా ఊరు బాగుంటే చాలు.
ఓకే.
నా నాకు మా నాన్నగారు పెట్టింది. ఎందుకు పెట్టారో ఆయనకి దేవుడు సంకల్పించి పెట్టించారు. ఇది కొన్ని తరాల పాటు మళ్ళీ ఒక పదిహేను వేల ఇరవై వేల సంవత్సరాల తర్వాత Indus Valley civilization, Harappa Mohenjodaro civilization, ఒక సుమేరియన్ లేకపోతే రోమన్ సివిలైజేషన్ తవ్వకాల్లో బయటపడినట్టు ఎప్పుడన్నా తవ్వకాల్లో బయటపడితే అక్కడ గోపీనగర్ మహాపట్నం ఉంది. ఇప్పుడు ద్వారకా మహాపట్నం ఎలా తీస్తున్నారు, ఆ తవ్వకాల్లో మా గోపీనగర్ మహాపట్నంలోని ఇరవై ఐదు ముప్పై అడుగుల రాముడు రావాలి. రాముడు, సీతమ్మ వారు, లక్ష్మణుడు, భరత శత్రుఘ్న, ఆంజనేయుడు ఏకశిలల నుంచి చెక్కించి అక్కడ పెట్టించి మీరు ఇలా చూసి మొక్కాలి రాములు వారు. అది ఒక మోడర్న్ టెక్నాలజీతో కట్టించడానికని అన్ని వందల కోట్లు బడ్జెట్ పెడుతున్నాను దానికి.
ఓకే.
అది నేను నిర్ణయించు అనుకున్నది అయిపోవాలని దేవుడు ఆశీర్వాదం నా మీద అనుగ్రహం ఉంటే అయిపోతుంది,
సో ఓకే, ఊరు కోసం ఎంత చేస్తున్నారు కదా, మిగతా మంచి కార్యక్రమాలు అంటే సేవా కార్యక్రమాలు వాటన్నిటికీ ఏమైనా చేస్తున్నారా?
అన్నీ వచ్చేస్తాయి.
ఎందుకంటే వీడియో చూసిన తర్వాత చాలా మంది జనాలకు వచ్చే డౌట్ ఇదన్నమాట, సేవా కార్యక్రమాలు చేస్తున్నారా లేదా అని.
కరెక్ట్, మంచి పాయింట్. ఇప్పుడు నేను రాముడి గుడి కట్టిస్తా, అంత పెద్ద మహారాముడి గుడి వదిలేస్తారా? పెద్ద పెద్ద ఇండస్ట్రియలిస్ట్, కార్పొరేషన్స్, ఈ చుట్టుపక్కల కంపెనీస్ అవి ఇవి జీవనోపాధి కల్పించడానికి ఇక్కడ ఉన్న వాళ్ళందరికీ ఉపాధి కల్పిస్తారు. దానివల్ల వాళ్ళ quality of life, standard of living ఎంత ఉన్నతంకి వెళ్ళిపోతుంది.
అవును.
కాస్ట్ ఆఫ్ లివింగ్ పెరుగుతుంది, కానీ జీవన విధానం కూడా పెరిగిపోతుంది. అప్పుడు ఈరోజు కొంచెం అంటే ఒక రెండు మూడు పూటలు తింటున్న వాళ్ళు రేపొద్దున్న ఇంకా బ్రహ్మాండమైన బతుకు బతకడానికి అవకాశం కలుగుతుంది. ఒక దేవుడు అంటే ఆ దేవుడు ఉన్న చుట్టుపక్కల ఎప్పుడు కూడా బాగా పెరుగుతుంది. దానికి ప్రజల ఆదరణ కావాలి. ఒకప్పుడు రాజుల ఆదరణ ఉంటేనే దేవుళ్ళు ఉండేవారు.
సార్ మీ థాట్ ఓకే, బట్ ఇలాంటివి చేయాలి అనుకున్నప్పుడు ఫ్యామిలీ సపోర్ట్ కూడా చాలా అవసరం. ఎందుకంటే ఫ్యామిలీ మెంబర్స్ ఎందుకు ఖర్చు పెట్టడం వేస్ట్గా, ఎందుకు వేరే వాళ్ళకి ఇవ్వడం అనే వాళ్ళు కూడా ఉంటారు. అసలు మీ విషయంలో ఇది అసలు ఏం లేనట్టుంది. మీ ఫ్యామిలీ కూడా యాజ్ మీలాగే థింక్ చేస్తారా?
నా భార్య నేను ఏమంటే దానికి అరే మా ఆయన చక్రవర్తి, తను ఏదనుకున్నా ప్రజల గురించి ఎప్పుడు ఆలోచిస్తాడని ఆలోచిస్తుంది. అసలు నేను ఒక ఒక మాట అంటే తను బాగా చదువుకుంది, ఎంఎస్సి మైక్రోబయాలజీ, అమెరికాలో జార్జియా స్టేట్కి వర్క్ చేస్తుంది.
ఓకే.
నా కొడుకు పేరు శౌర్యచంద్ర చక్రవర్తి, కూతురు పేరు శశిరికా చక్రవర్తి. అంటే అందరికీ చక్రవర్తులు ఉంటాయి మా ఇంట్లో.
ఓకే.
అలాగ ఎందుకు పెట్టామంటే మా నాన్నగారు నాకు చక్రవర్తి అని పేరు పెట్టారు. అంటే చక్రవర్తిలాగా ఆలోచించాలనే ఉద్దేశంతో పెట్టారు ఆ పేరు.
ఓకే.
ఆ పేరు పెట్టుకుని అలాగ ఆలోచించలేదు అనుకోండి, ఆ పేరుకు సార్థకత ఎప్పుడు చేకూరుస్తాం?
అవును.
అందుకే అందుకే నా పిల్లలకు కూడా అలా పెట్టాను. ఇప్పుడు నా తర్వాత నా పిల్లలు టేకప్ చేయాలని వాళ్ళకి తీసుకొస్తా. ఈ రాముడి గుడి కడుతున్నప్పుడు వాళ్ళు ఇక్కడ ఉంటారు.
ఇప్పుడు మీ ఫ్యామిలీ అంతా కూడా యుఎస్లో ఉందా?
ఉంది,
ఓకే. సో డెఫినెట్లీ మీరు మళ్ళీ గుడి కట్టాలి అనుకున్నా ఏమైనా మంచి పనులు చేయాలంటే వాళ్ళని కూడా తీసుకొస్తారు ఇక్కడికి.
తప్పకుండా వస్తా.
ఓకే. సో అక్కడే ఉండిపోతారా లైఫ్ లాంగ్, లేదా మళ్ళీ ఇక్కడికి వచ్చేసి వీళ్ళతో పాటే ఉండి షిఫ్ట్ అయిపోతారు ఇక్కడికి?
గుడి కట్టేసిన తర్వాత ఇంకా అక్కడ ఎందుకు ఉంటాను, ఇక్కడే ఉంటా, మొత్తం షిఫ్ట్ అయిపోతా.
ఓకే.
రాముడు వాళ్ళ సన్నిధిలోనే ఉంటా, అక్కడే పోతా.
ఈ ఊర్లోనే సమాధి కట్టేస్తారు నాకు, అంతే.
సో మొత్తం మీరు ఏ టు జెడ్ మీరు ఉన్న నుంచి మళ్ళీ మీ చివరి రోజుల వరకు ఏం చేయాలని అంతా ప్లాన్ చేసుకున్నారు.
అదే మనం ప్లాన్ ఏంటండి, దేవుడు ప్లాన్ వేస్తాడు. మనకి రాసి పెట్టుంది కాబట్టి మనం చేయగలుగుతున్నాం.
ఓకే.
మనం ప్లాన్ వేస్తున్నాం అనుకుంటే మనం పిచ్చి బ్రెయిన్, అది మన చేతిలో ఏముంది? అదే అన్నాను కదా, మ్యాన్ ప్రపోజెస్ గాడ్ డిస్పోజెస్ అని.
అవును.
మనం ఏమనుకుంటున్నాం, అంతా నేనే అనుకుంటున్నానంటే అది అహంకారం, అంతకంటే ఏం కాదు. దేవుడు కృప, కరుణ, కటాక్షం ఆ మూడు ఉంటున్నాయి కాబట్టి ఈరోజు ఈ స్థానంలో మీలాంటి వాళ్ళ దగ్గర నిలబడి మాట్లాడగలం. మా ఊరు కాన్స్టిట్యుయెన్సీ ఎమ్మెల్యే గారు కోన రవి గారు వచ్చారు.
హ్మ్.
ఆయన వచ్చినప్పుడు కూడా ఒక చిన్న ప్రస్తావన తీసుకొచ్చాము, విలేజ్ డెవలప్మెంట్ అని.
హ్మ్.
అంటే దేవుడు వల్ల ఒక రాజు లాంటి మనిషి వచ్చారు.
హ్మ్.
ఎమ్మెల్యే గారు అంటే ప్రజాస్వామ్యంలో ఒక రాజే కదా.
అవును.
ఈ కాన్స్టిట్యుయెన్సీకి మాకు రాజు కోనరావు గారు. అంటే నేను చక్రవర్తి మా ఊరికి, కానీ ఈ మొత్తం కాన్స్టిట్యుయెన్సీకి ఆయన రాజు.
ఓకే.
అంటే మీకు కౌటిల్యుడి మండలాల్లో చక్రవర్తి మధ్యలో ఉంటే ఏక్రాట్, విరాట్, స్వరాట్, సామ్రాట్ అని ఉంటాడు.
అవును.
వీళ్ళందరినీ పాలించేవాడు చక్రవర్తి.
హ్మ్.
అది కౌటిల్యుడి మండలంలో ఉంటుంది. కానీ ఇక్కడ ఉన్నది ప్రజాస్వామ్యంలో మహారాజు కోనరావు గారు ప్రస్తుతానికి.
హ్మ్.
వచ్చే ఐదు సంవత్సరాల తర్వాత ఎవరు వస్తారన్నది దేవుడు నిర్ణయిస్తాడు.
అవును.
ఆ కోనరావు గారు వచ్చినప్పుడు ఆయనకి ఒక ప్రస్తావన తీసుకొచ్చాం, మా విలేజ్ని ఒక మోడల్ విలేజ్ కింద డెవలప్ చేయండి అంటే ఆయన మా ఊర్లో ఇప్పుడు ఉన్న యువతరం నవతరం వాళ్ళందరితో మాట్లాడారు, ఊర్లో పెద్దవాళ్ళతో కూడా మాట్లాడారు. ఎందుకంటే నేను ఉండను కదా, వాళ్ళందరితో మాట్లాడారు, కార్యక్రమం ఎలా చేయాలన్నది నిర్ణయించారు.
అవును.
సో దానికి అనుగుణంగా ఇప్పుడు రాబోయే రోజుల్లో ఒక ప్రణాళిక బద్ధకంతో ముందుకు వెళ్తారు, దాన్ని పక్కా జరిగేటట్టు చూస్తారు.
సో చివరిగా అడుగుతున్నాను సార్ ఒక క్వశ్చన్. మీలా అంటే బయటకు వెళ్ళి కానివ్వండి, ఊర్లో ఉండి కానీ, whatever it may be, బాగా చదువుకొని డెవలప్ అయ్యి మనక మనకి ఉన్న దానికంటే ఇంకా చాలు అనుకున్న దానికంటే ఎక్కువ ఆస్తులు సంపాదించిన చాలా మంది ఊరిని కానీ లేదా ఊర్లో వాళ్ళని కానీ పట్టించుకోరు. సో అలాంటి వాళ్ళందరికీ ఏం చెప్తారు?
నేను ఎవరికి చెప్పేటంత పాడు దేవుడు ఇస్తాడు సందేశం.
మీ వంతు సందేశం ఏమి ఇవ్వరా?
ఎవరికి సందేశం ఇచ్చేటంత పెద్దవాడిని నేను కాదు. నేను నాకు దేవుడు ఏం చెప్తున్నాడో అదే చేస్తాను.
సో ఇలాంటి మంచి ఆలోచన అందరికీ రావాలని అయితే అనుకున్నాను.
అది నేను ఎప్పుడూ దేవుణ్ణి కోరుకుంటాను. దేవుడు ఎవరెవరికి ఏం చెప్తాడో అది చేస్తాను.
మీరు ఇంత మంచి పనులు చేస్తున్నారు అంటే మీ వెనక డెఫినెట్లీ మీ ఫ్యామిలీ సపోర్ట్ ఉండాలి, వైఫ్ కావచ్చు, పిల్లలు కావచ్చు. సో వాళ్ళ కోసం ఏం చెప్తారు?
ఏ రోజైతే ఆంజనేయ స్వామి విగ్రహం పెడదాం అనుకున్నానో ఇక్కడ, ఆ రోజు నుంచి ఈ రోజు వరకు ప్రతి క్షణం నేను ఈరోజు ఒక లక్ష రూపాయలు పంపించు, రేపు పంపించంటే ఖర్చులు ఏమవుతున్నాయి, ఎంత అవుతున్నాయి అని నన్ను ఒక ప్రశ్న కూడా అడగకుండా ఎన్ని లక్షలు పంపించమంటే అన్ని లక్షలు ఆన్ the spot transfer చేస్తాను. అటువంటి భార్య అందరికీ దొరకాలని. అటు
సో మొత్తం ఈ ఈ ఆంజనేయ స్వామి గుడికి ఎంత ఖర్చు పెట్టారు?
అది తెలీదు,
తెలియదు, అసలు లెక్క పెట్టుకోలేదు.
నేను లెక్క పెట్టలేదు ఇప్పటివరకు.
ఓకే.
ఊరు వాళ్ళు ఏదో నా అభి అభిమానంతో ఏదో రాస్తున్నారు కానీ నేను ఇప్పటివరకు అయితే లెక్క పెట్టలేదు.
వాళ్ళు ఎంత అంటే అంత ఇచ్చేసి చేయించాడు.
అంతే, చేయించడం అంతే, ఇప్పటివరకు అడగలేదు నేను.
ఓకే.
అది అలాగే నా పిల్లలు శౌర్యచంద్ర, శశిరిక వాళ్ళిద్దరు కూడా ఇన్ని రోజులు నేను లేకుండా ఎప్పుడూ లేరు. వాళ్ళు పుట్టిన తర్వాత ఫస్ట్ టైము నేను లేకపోయినా పప్ప ఏదో మంచి పని చేస్తున్నాడు అని వాళ్ళ అమ్మకు కూడా సహాయం చేస్తూ ప్రతి విషయంలోని వాళ్ళ అమ్మ వాళ్ళిద్దరూ కలిపి నాకు ఇంత సహాయం సహకారం అందించడం వల్లే, ఊరు వాళ్ళ సహకారం వల్లే ఈ పని చేయగలిగాను.
Thank you sir, thank you so much. నిజంగా మీలాంటి వాళ్ళు ఊరికొక్కరున్నా సరే అసలు ఊర్లో పేదరికం ఉండదు, డెవలప్మెంట్ లేని విలేజెస్నే మనం ఫ్యూచర్లో చూడమని అనుకుంటున్నాము. అండ్ మీరు అనుకున్నట్టుగానే మీ విలేజ్ని బాగా డెవలప్ చేయాలి, మంచి రామాలయం కట్టాలి. మళ్ళీ దానికి కూడా నేనే ఫస్ట్ ఇంటర్వ్యూ తీసుకోవాలని కోరుకుంటున్నాను.
తప్పకుండా.
Thank you sir, thank you so much.
Thank you. నమస్కారం.
So yes, చూసారు కదా, సాధారణంగా మనకి ఇలాంటి వాళ్ళు చాలా తక్కువగా కనిపిస్తారు. నిజంగానే ఈయనలాగా అందరూ ఆలోచించినట్లయితే అసలు విలేజెస్లో మనకి చూసుకున్నట్లయితే పేదరికమే ఉండదు. అదే కాకుండా విలేజ్ డెవలప్మెంట్ లేని విలేజెస్ కూడా ఉండవు అని చెప్పుకోవచ్చు. సో ఇలాంటి వాళ్ళు ప్రతి విలేజ్లో ఉండాలి. ఎవరైతే బాగా డెవలప్ అయ్యారో వాళ్ళందరూ కూడా తమకు ఉన్న దాంట్లో విలేజ్కి కొంతైనా ఇచ్చినట్లయితే ఆ ఊర్లన్నీ కూడా మహానగరాలుగా అభివృద్ధి చెందుతాయని కూడా అనుకుంటున్నాను. మరి ఈ Special Story మీద మీరేమనుకుంటున్నారు? ఈయన మీద మీ అభిప్రాయాన్ని కూడా కామెంట్ రూపంలో పోస్ట్ చేయండి. Keep watching our channel.